Hello students, welcome back to our channel Koti Mee Seva. So today topic వచ్చేసరికి ANGRU set Acharya NG Ranga agriculture పాలిసెట్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చూపిస్తాను నేను. సో 10th అయిన తర్వాత డైరెక్ట్గా agri polycet 2 years diploma course అనమాట ఇది. సో ఈ 2 years diploma course complete చేసిన తర్వాత మీరు వెళ్ళాలంటే డైరెక్ట్గా దీని మీద పోస్టింగ్స్ కూడా ఉంటాయి, లేదంటే కనుక గ్రాడ్యుయేట్ కూడా చేయొచ్చు అనమాట. అగ్రికల్చర్ బీఎస్సీ అగ్రికల్చర్ అంటారు కదా, అది కూడా చేయొచ్చు అనమాట. సో అది చేయాలంటే మీరు ఖచ్చితంగా ఈ Agri POLYCET 2 లేదా 3 years diploma course complete చేసి ఉండాలన్నమాట. ఇప్పుడు దీనికి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్. దానికంటే ముందు ఫర్ the first time మీరు మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే వెంటనే Subscribe చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాని ద్వారా మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయితే అవ్వండి. ఇక అప్లికేషన్ ఓపెన్ చేయగానే మీకు మెయిన్ వెబ్సైట్ ఈ విధంగా కనబడుతుంది అనమాట. Online registration for admission into 2/3 years diploma program అని చెప్పేసి ఇందులో మీకు ఇన్ఫర్మేషన్ బులెటిన్ అని చెప్పేసి కొన్ని ఇవ్వడమే జరిగింది. ఇందులో మీరు మెయిన్గా చూడాల్సింది ఏంటంటే ఫామ్ 1 అనమాట. ఈ ఫామ్ 1 అనేది ఎవరు అప్లోడ్ చేయాలంటే ఎవరైతే నాన్ మున్సిపల్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా దీన్ని అప్లై చేయాల్సి ఉంటుంది. సో మీరు అగ్రి పాలసీకి అప్లై చేయడానికంటే ముందు ఫస్ట్ ఈ ఫామ్ అనేది తీసుకోండి. ఇప్పుడు మీరు నాన్ మున్సిపల్ ఏరియాలో ఉన్నటువంటి అంటే మీరు రూరల్ ఏరియాకి చెందిన వాళ్ళైతే కనుక ఖచ్చితంగా మీరు ఈ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకుని మీ స్కూల్ అండ్ మీరు 4th నుంచి 10th వరకు ఏ క్లాస్లో చదివారు అది ఇక్కడ క్లాస్ దగ్గర and academic years, name of the school address and signature of the head master with seal అనమాట. మీరు ఏ స్కూల్లో చదివారో ఆ స్కూల్ హెడ్ మాస్టర్ సిగ్నేచర్ చేసి విత్ సీల్ కూడా వేయాల్సి ఉంటుంది. అండ్ ఇంకొక డౌట్ వచ్చి చాలామందికి ఏంటంటే మీరు 6th నుంచి 10th వరకు స్టేబుల్గా ఒక స్కూల్లో కాకుండా 2-3 స్కూల్లో కనుక చదివినట్లయితే అప్పుడు ఏం చేయాలని చెప్పేసి అప్పుడు 2 ఫామ్ 1 తీసుకోవాలని చెప్పేసి ఉంటుంది. సో అలా ఏం కాదు, మీరు ఎన్ని స్కూల్స్ చేంజ్ అయినప్పటికీ కూడా ఒక్క ఫామ్ 1లోనే మీరు ఇక్కడ రాశారు కింద సెకండ్ ఆప్షన్ చూస్తే మీకు if any students studied in different schools during the required 4 years of the students should be attend certificate for all the schools which signature all the headmasters on one single form 1 అని చెప్పేసి చెప్పారు. In the same form for all the years and schools. అంటే మీరు ఎన్ని స్కూల్స్ చేంజ్ అయినప్పటికీ కూడా ఒక ఫామ్ 1 ఫిలప్ చేస్తే సరిపోద్ది. ఇది కేవలం కూడా ఎవరైతే నాన్ మున్సిపల్ ఏరియాలో చదివారో అంటే రూరల్ ఏరియాలో చదివారో ఆ పిల్లలు మాత్రమే ఈ పాలిసెట్కి అప్లై చేసేటప్పుడు కౌన్సిలింగ్కి ఇది ఒకటి తీసి ఫిల్ చేసి ఉండవలసి ఉంటుంది అనమాట. అండ్ అది కూడా మీరు తీసుకున్న తర్వాత జస్ట్ అప్లికేషన్ ఫామ్స్లో కనబడుతుంది కదా, registration form for admission into 2/3 years diploma program 2025-26 అని చెప్పేసి దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి. అండ్ సెకండ్ వన్ ఏంటంటే అప్లికేషన్ పెట్టిన తర్వాత ప్రింట్అవుట్ తీసుకోవడానికి. అండ్ థర్డ్ వన్ ఏంటంటే పేమెంట్ అయిన తర్వాత పేమెంట్ స్టేటస్ చెక్ చేయడం కోసం. అండ్ ఫోర్త్ వన్ ఏంటంటే మీ అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవడం కోసం అన్నమాట. లాస్ట్ డేట్ మనకి ఇది 16/6 వరకు అయితే ఉంది. సో ఫస్ట్ దీని మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా కనబడుతుంది అనమాట. సో ఇక్కడ మీ యొక్క 10th class మీరు చదివిన బోర్డ్ నేము అండ్ మీ టైప్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది రెగ్యులర్ కింద చేశారా, సప్లిమెంటరీ కింద చేశారా, ఆ ఎగ్జామినేషన్స్ అనేవి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి జస్ట్ సబ్మిట్ క్లిక్ చేయాల్సి ఉంటుంది.
Me 10th date of birth, hall ticket number ఇవన్నీ ఎంటర్ చేయగానే మీకు ఈ విధంగా కనబడుతుంది అనమాట. సో యొక్క main of the applicant, father name, mother name etcetera ఇవన్నీ కూడా మీరు ఇచ్చిన హాల్ టికెట్ నెంబర్ని బేస్ చేసిన ఆటోమేటిక్గా అవే వస్తాయి. ఇక్కడ మీరు తర్వాత మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క క్యాస్ట్ అనమాట. సో ఓసీ వాళ్ళు ఓసీ సెలెక్ట్ చేయగానే ఎకనామికలీ వీకర్ సెక్షన్ ఉందా అని అడుగుతుంది, అంటే ఈడబ్ల్యూఎస్. ఒకవేళ మీరు దానికి ఎలిజిబిలిటీ ఉండి మీ దగ్గర ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కనుక ఉంటే ఎస్ సెలెక్ట్ చేసి మీ యొక్క ఈడబ్ల్యూఎస్ అప్లికేషన్ ఫామ్ని మీ సేవ నుంచి తీసుకున్నారా, సచివాలయం నుంచి తీసుకున్నారని సెలెక్ట్ చేసి ఆ సర్టిఫికేట్ యొక్క నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. లేదు మీరు ఓసీ వాళ్ళు అయినప్పటికీ కూడా మీ దగ్గర ఈడబ్ల్యూఎస్ లేకపోతే జస్ట్ నో సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఎస్సీలో కూడా గ్రూప్స్ అయితే ఉన్నాయన్నమాట, వర్గీకరణ జరిగాయి అనమాట. సో మీరు ఎస్సీ ఏ గ్రూప్ కింద వస్తారో తెలుసుకోండి, అది ఎస్సీ 1 2 3 అని చెప్పేసి అవి సెలెక్ట్ చేసుకుని తెలుసుకున్న తర్వాత గ్రూప్ సెలెక్ట్ చేసుకోండి. ఇంకా యాజ్ యూజువల్ మిగతా వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీఏ, బీసీబీ మీరందరూ కూడా మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ని సెలెక్ట్ చేసుకుని ఆ సర్టిఫికేట్ నెంబర్ ఇవ్వాలన్నమాట. సో మస్ట్ అండ్ షుడ్గా ఈ అగ్రి పాలసీకి అప్లై చేసే స్టూడెంట్స్ అందరూ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండి తీరాలన్నమాట. ఎందుకంటే మనకు డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది అవన్నీ కూడా. తర్వాత ఇన్ which area study అని చెప్పేసి ఉంది, మీరు మున్సిపల్లో చదివారా నాన్ మున్సిపల్లో చదివారా అని చెప్పేసి. సో మున్సిపల్ అయితేనేమో ఎలాంటి సర్టిఫికేట్ అవసరం లేదు. నాన్ మున్సిపల్ అయితే కనుక మీరు ఫామ్ 1ని డెఫినెట్గా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇదే ఫామ్ 1, దీన్ని ఫిల్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది మీరు నాన్ మున్సిపల్ స్టూడెంట్స్ అయినట్లయితే కనుక. తర్వాత మీరు mobile number and mail ID కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇంతటితో మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ కంప్లీట్ అయితే అయిపోయాయి. నెక్స్ట్ అడ్రస్ డీటెయిల్స్, ఈ మీ యాజ్ పర్ ఆధార్ ప్రకారం మీ యొక్క హౌస్ నెంబరు, మీ యొక్క లొకాలిటీ, మీ యొక్క విలేజ్ అండ్ టౌన్ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క స్టేట్ అనమాట, మీరు ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఆ స్టేట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీరు ఆ స్టేట్లో ఏ జిల్లాకి చెందిన వాళ్ళు అని చెప్పేసి మీ యొక్క జిల్లాని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఆ జిల్లాలో ఏ మండలం కింద వస్తారని చెప్పేసి మీ యొక్క మండలం సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క పిన్ కోడ్ కూడా ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇంతవరకు మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ స్పెషల్ కేటగిరీస్ అనమాట. స్పెషల్ కేటగిరీస్ అంటే ఏంటంటే మీకు సిఏపి సర్టిఫికేట్ కానీ, ఎన్సీసీ కానీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ, స్పోర్ట్స్ కోటా కానీ, ఈ నాలుగు వాటిల్లో ఏ ఒక్క కేటగిరీ కింద అయినా సరే మీరు ఎలిజిబిలిటీ ఉంటే, మీరు ఎలిజిబుల్ అయినట్లయితే కనుక అప్పుడు మీరు ఖచ్చితంగా స్పెషల్ కేటగిరీ కింద వస్తారనమాట. సో మీకు ఎన్సీసీ ఉన్నా, సిఏపి ఉన్నా, స్పోర్ట్స్ కోటా ఉన్నా, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటా ఉన్నా కానీ జస్ట్ ఇక్కడ మీరు అది మీరు అంటే స్పోర్ట్స్ ఉంది ఎస్ పెట్టేసేస్తే ఆ స్పోర్ట్స్ సంబంధించి ఇంటర్నేషనలా, స్టేట్ లెవెలా, నేషనల్ లెవెల్ అని చెప్పేసి సెలెక్ట్ చేసి ఆ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎన్సీసీ ఉంది, అది కూడా ఎన్సీసీ ఎస్ పెడితే సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సిఏపి కూడా అంతే, ఎస్ పెడితే సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. అదే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అనుకోండి, మీరు ఆర్థోపెడికల్ డిజేబుల్లా, హీరింగ్ ఇంపాక్ట్ డిజేబుల్లా, విజువల్ అయినా దేనికి సంబంధించి మీరు హ్యాండిక్యాప్డ్ అది కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడతో మన స్పెషల్ కేటగిరీ యొక్క డీటెయిల్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అనమాట. ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అన్ని కూడా వీళ్ళు ఇక్కడ అడుగుతున్నారు మిమ్మల్ని చూడండి. Have you studied in the same school from 4 to 10th, 4వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మీరు ఒకే స్కూల్లో చదివారా అని చెప్పేసి అడుగుతున్నారు. అది కనుక ఎస్ అని పెడితే కనుక మనం ఒక్కటి మాత్రం మనం సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తే సరిపోతుంది. మిగిలినవన్నీ కూడా ఆప్షనల్ కింద ఇచ్చేస్తారనమాట. జస్ట్ 10th class study certificate పెడితే సరిపోతుంది. లేదు మనం అలా కాదు అంటారా, సో అప్పుడు ప్రతి ఒక్క స్టడీ సర్టిఫికేట్ మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. మీరు 10th class ఏ ఇయర్లో కంప్లీట్ అయ్యింది, అది ఏ స్టేట్లో రాశారు, అది ఏ జిల్లా కింద చదివారు అని సెలెక్ట్ చేసి ఆ స్టడీ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలా 10th నుంచి 6th వరకు చేయాల్సి, 4th వరకు చేయాల్సి ఉంటుంది అనమాట. అలా చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీ యొక్క రీజన్ ఏంటని చెప్పేసి అదే వస్తుంది. నేను మీకు చూపిస్తాను రీజన్ ఎలా చేయాలని చెప్పేసి. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, రీజన్ కన్ఫర్మేషన్ ఏమి ఉండదు. జస్ట్ గెట్ రీజన్ కొట్టగానే ఆటోమేటిక్గా అదే వస్తుంది అనమాట. మీరు ఇచ్చే జిల్లాని బట్టి మీ యొక్క రీజన్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. సో నేను అన్నీ ఏపీ ఇచ్చేస్తున్నా. తర్వాత డిస్టిక్ అడుగుతుంది, డిస్టిక్ కూడా కృష్ణా జిల్లా ఇచ్చేస్తున్నాను. స్టడీ సర్టిఫికేట్స్ అనేవి మస్ట్ అండ్ షుడ్గా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అవి ఇప్పుడవా లేదా అంతకుముందు గతంలో మీరు ఎప్పుడైనా తీసుకున్నా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా అప్లోడ్ చేయాలన్నమాట. సో డిస్ట్రిక్ట్స్ అన్ని ఇచ్చి గెట్ రీజన్ కొట్టగానే మనకి 10th certificate upload చేయమంటున్నాడు. సో అప్లోడ్ చేయగానే మనకి ఇక్కడ ఏయూ అని చెప్పేసి వస్తుంది ఆల్మోస్ట్. తర్వాత కింద మనకి 10th క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వస్తాయి అనమాట. అంటే మీరు 10th ఎంత టోటల్ మార్క్స్కి ఎగ్జామినేషన్ జరిగింది, దానిలో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అండ్ సబ్జెక్ట్ వైజ్గా కూడా ఇక్కడ వీళ్ళన్నీ క్లియర్గా చూపించేస్తారనమాట. తర్వాత ఎస్ఎస్సి మార్క్స్ మెమో కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. 10th class యొక్క మార్క్స్ మెమో రాలేదు కాబట్టి మీరు మెయిన్ ఎస్ఎస్సి రిజల్ట్స్ సర్టిఫికేట్ అయినా అప్లోడ్ చేయొచ్చు. ఇంకా మీకు అవకాశం ఉంటే దాన్ని ప్రింట్అవుట్ తీసుకుని స్కూల్కి వెళ్తే వాళ్ళు స్టాంప్ వేసి హెడ్ మాస్టర్ సైన్ చేసి ఇస్తారు. అది ఇంకా బెటర్ ఆప్షన్ అనమాట. అండ్ అలాగే ఎస్ఎస్సి ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ టీసీ అనమాట. టీసీ ప్రజెంట్ ఇప్పుడు స్కూల్స్లో ఇస్తున్నారు. సో తీసుకోకపోతే ఎవరైనా వెళ్ళి 10th class TC తీసుకుని దాన్ని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది జస్ట్ మనకి ఆప్షనల్ కింద ఇచ్చారు. మీరు ఉంటే అప్లోడ్ చేయండి, లేకపోతే లేదు. మ్యాండేటరీ ఫీడ్ అయితే కాదు. నెక్స్ట్ ఇక్కడ కనబడుతున్న అండర్టేకింగ్ కూడా టిక్ చేయండి. తర్వాత కింద వీళ్ళు మెన్షన్ చేశారు స్పెసిఫిక్గా fee once paid cannot be refund అని చెప్పేసి. ఫీజు మీరు ఒకసారి కడితే అది మళ్ళీ తిరిగి రిఫండ్ కూడా అవ్వదు మీకు. అది కూడా టిక్ చేసి జస్ట్ సబ్మిట్ క్లిక్ చేయగానే మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి ప్రివ్యూ అయితే అడుగుతుంది. ఆ ప్రివ్యూ మీరు చెక్ చేసుకుని జస్ట్ సబ్మిట్ క్లిక్ చేయగానే మీ అప్లికేషన్ పేమెంట్ పేజ్లోకి అయితే వెళ్తుంది అనమాట. సో ఇవి క్యాస్ట్ వైజ్గా పేమెంట్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. ఓసీబీసీకి ఒక విధమైన పేమెంట్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీకి ఒక విధమైన పేమెంట్ ఉంటుంది. ఆ పేమెంట్ కూడా మీరు చేయగానే మీ అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయితే అయిపోతుంది. అయిపోయిన తర్వాత మీ సైడ్ నుంచి మీరు ఆ అప్లికేషన్ అనేది 100% సక్సెస్ అయిందో లేదో తెలుసుకోవాలంటే జస్ట్ మీరు ఇక్కడ కనబడుతున్న నో your payment status మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీ యొక్క hall ticket number, 10th class hall ticket number enter చేసి సబ్మిట్ చేయగానే మీ యొక్క పేమెంట్ స్టేటస్ తెలుస్తుంది అనమాట. తర్వాత నో your application status, మీ యొక్క hall ticket number, date of birth enter చేసి సబ్మిట్ చేస్తే మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ కూడా తెలుస్తుంది. సో ఈ విధంగా మీరు Acharya NG Ranga agriculture university conduct చేసే అగ్రి పాలిసెట్కి అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో ఇవి మనకి 16th వరకే ఉన్నాయి లాస్ట్ డేట్ అయితే. సో ఇంకా మీకు ఎవరన్నా అప్లై చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే అగ్రి పాలిసెట్కి వీడియో చూసారు కదా, క్లియర్గా అర్థమైంది కదా, మీరు అయితే అప్లై చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి.